అదే కదా అండి, ఇప్పుడు ఏంటంటే 150 కోట్లతో ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పింది అదే, 150 కోట్లు పెంచినంత మాత్రాన ఏదైతే 6,000 కోట్లకు సంబంధించి ఏదైతే ఫుల్ఫిల్ కాదు. ఎందుకంటే metro తో పాటు metro అనుబంధంగా ఏదైతే మాల్స్ కానీ షాపింగ్స్ కానీ అవన్నీ పెరగాలి. అవన్నీ పెరగాలంటే నీ రియల్ ఎస్టేట్ సవ్యంగా నడవాలి. ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా రియల్ ఎస్టేట్ రంగానికి అన్నిటికీ ముడిపడి ఉంటుంది. చేతిలో పైసలు ఏదైతే మనం రొటేట్ అయితే కంపల్సరీ వాళ్ళు వస్తారు, కొనుగోళ్ళు అయితే అమ్మకాలు అయితే, అదే విధంగా metro కు వివిధ మార్గాల ద్వారా కూడా ఆదాయం సమకూర్చుకునే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం లేకుండా చేస్తున్నారు. మిత్రుడు అయితే కాంగ్రెస్ మిత్రుడు చెప్తున్నాడు, మొత్తం దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ పడిపోయింది, మొత్తం కంప్లీట్ గా అన్ని సిటీస్ లో పడిపోయింది అంటే ఒక 4 రాష్ట్రాల్లో పడిపోయిందండి. ఆ 4 రాష్ట్రాల్లో నంబర్ 1 రాష్ట్రం ఏదైతే ఉన్నదో హైదరాబాద్, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో Hyderabad ఏదైతే మెయిన్ metro సిటీస్ చెప్తా, ఎందుకంటే 4 సిటీస్ లో పడిపోయింది.
Telangana.
అది అయితే హైదరాబాద్, అదేవిధంగా కలకత్తా, పూణే, అహ్మదాబాద్, ఢిల్లీ. ఇదైతే ఈ 5 రాష్ట్ర ఏదైతే ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇందులో ఎక్కువ పడిపోయింది 47% రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఈ రంగాల్లో ఏదైతే రియల్ ఎస్టేట్ రంగం 47% పడిపోయి హైదరాబాద్ సంబంధించి నంబర్ 1 గా ఉందండి. ఈ ఎందుకు పడిపోయింది అన్నది మనం చూసుకోవాలి. ఓన్లీ 3 నెలల్లో దేశవ్యాప్తంగా మొత్తం కంప్లీట్ గా రియల్ ఎస్టేట్ రంగం పైకి వస్తే ఈ 5 ప్రాంతాల్లో మాత్రం తగ్గింది. ఈ 5 ఏ ప్రాంతాల్లో తగ్గడానికి గల కారణాలు నేను చెప్తా. ఎందుకంటే ఢిల్లీలో ఏదైతే ప్రభుత్వం మారింది, ఆ ప్రభుత్వం మారిన తర్వాత కూడా మీరు నిర్ణయాలు కూడా అంత పెద్దగా ఏమి లేవు కాబట్టి అక్కడ కూడా పడిపోవడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయన ఏదైతే రేవంత్ రెడ్డి ఆయన స్వయంగా ఒప్పుకున్నాడు, నేను మోడీ నిర్ణయాన్ని నేను మొత్తం ముందుకు నడిపిస్తున్నా కాబట్టి నన్ను కాంగ్రెస్ లో ఉన్న కొంతమంది మిత్రులు నన్ను వ్యతిరేకిస్తున్నారు, నేను మోడీ ఫార్ములాని ముందుకు నడుపుతున్నా అంటే ఏకైక ముఖ్యమంత్రి అండి. ఎందుకంటే ఒక బీజేపీకి సంబంధించిన ఏదైతే అధిష్టానాన్ని నేను ముందుకు నడిపిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఏదైతే దేశంలో ఉన్నాడంటే ఈ ముఖ్యమంత్రి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 47% రియల్ ఎస్టేట్ పడిపోవడం అంటే హైదరాబాద్ రాష్ట్రంలో ఈయన ఫెయిల్యూర్ కాదా? ఎందుకంటే హైడ్రాతోని నేను చెప్తా, హైడ్రా సంబంధించిన రంగనాథ్ విషయం కూడా నేను చెప్తా. ఆ రంగనాథ్ ఏం చేస్తున్నాడు, ఆ రంగనాథ్ ఏదైతే ఎందులో ఏ వేలు పెడుతున్నాడు, ఇప్పుడు శనివారం ముట్టుకుంటాడు, మొత్తం కంప్లీట్ గూల కొడతాడు, ఆదివారం వస్తాడు, ఆదివారం గూల కొడతాడు, మిగతా వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేసి ఏదైతే ఉన్నత వర్గాలు పెద్ద పెద్ద వాళ్ళని భయపట్టించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుంటా ప్రభుత్వానికి ఒక ఏజెంట్ లాగా పనిచేస్తున్నాడు. నేనలేదు, అనిరుధ్ రెడ్డి అన్నాడు వీళ్ళ ఎమ్మెల్యే. అదే విధంగా ఏదైతే ఇప్పుడు హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్ లో ఈ రియల్ ఎస్టేట్ రంగం అదే విధంగా ఫ్రీ బస్ ద్వారా కంప్లీట్ గా metro పడిపోయింది అన్నది వాస్తవము. ఇంకోటి ఏంటంటే ఈయన మొత్తం దేశవ్యాప్తంగా పడిపోయింది అంటారు, దేశవ్యాప్తంగా పడిపోలేదండి. మీకు నేను క్లియర్ గా చూపెడతా, దేశవ్యాప్తంగా అస్సలు పడిపోలేదు, దేశవ్యాప్తంగా పెరిగింది. ఎంత పెరిగింది అన్నది కూడా నేను చెప్తా, ఎంత పెరిగింది అన్నది కూడా నేను చెప్తా. ఎందుకంటే ఇవన్నీ అబద్ధాలు ప్రచారం చేసుకుంటా రోజుకో పూటకో మాట మాట్లాడుకుంటా 128% పెరిగిందండి దేశవ్యాప్తంగా.
Right.
ఈ 5 ప్రాంతాల్లో మాత్రం తగ్గింది. ఈ 5 ప్రాంతాల్లో తగ్గడానికి గల కారణాలు అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు ఉన్నది జగమెరిన సత్యం. వీళ్ళు ఎంత దాచుకున్నా కూడా దాగదు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉండాలి.
రైట్
ప్రజలకు నమ్మకం లేదు ముఖ్యమంత్రి మీద, వాళ్ళ ఎమ్మెల్యేలకు నమ్మకం లేదు, అదే విధంగా మంత్రులకు కూడా నమ్మకం లేదు.
రైట్
అసలు నేను చెప్తున్నా ముఖ్యమంత్రి పీఠానికే నమ్మకం లేదు, గ్యారంటీ కూడా లేదు.
రైట్. ఇదే విషయంపై ఒకసారి రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. రామ్మోహన్ గారు, ప్రస్తుతం ఏదైతే అనాలోచిత నిర్ణయాల వల్లనే ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం కూడా పడిపోయింది అని చెప్తున్నారు. ఇంకొక విషయం మన రామ్మూర్తి గారు చెప్పారు, దానికి సంబంధించిన మన రామచంద్రగౌడ గారు ఒప్పుకున్నారు, రియల్ ఎస్టేట్ పడిపోయింది అని చాలా రామచంద్రగౌడ్ గారు కూడా ఒప్పుకున్నారు.
మూడేళ్లలో 120% పెరిగింది దేశవ్యాప్తంగా.
దీని అందరికీ కారణాలు ఏంటండి? మన రాష్ట్రానికి సంబంధించిన అనేక పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్తున్నారు. అనేక మంది ఎవరైతే విదేశీయులు ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు, వాళ్ళందరూ హైదరాబాద్కు వచ్చి పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ఇది కుట్రపూరితంగానే ఏదన్నా మన మీద వెనక నుంచి హిడెన్ ఏదన్నా వాళ్ళు ఎవరైనా దీనికి వెనక నుంచి ఎవరైనా నడిపించేటట్టు మనం భావించవచ్చా? అంటే ఒక్క విషయంలో రేవంత్ రెడ్డి ఏమంటున్నారు, దావూస్కి వెళ్ళారు, జపాన్ టైమ్స్ వెళ్ళారు, జపాన్కి వెళ్ళారు, కోట్ల రూపాయలకు సంబంధించిన వేలాది కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ వస్తుందని చెప్తున్నారు. అయినప్పటికీ మన రియల్ ఎస్టేట్ పడిపోవడం ఏంటండి? ఇది చిన్న చిన్న విషయాలలో, ఇది metro లాంటి సంస్థకు సంబంధించింది. ఈరోజు అది సరే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు 60 రూపాయల నుంచి 75 రూపాయలకు పెడుతున్నారంటే ఒక చిన్న విషయమే కావచ్చు. కాకపోతే దీని ద్వారా ఫ్రీ బస్సు మీద పెట్టడం, దీని ఆరోపణ చేయడం, రియల్ ఎస్టేట్ పడిపోయిందని ఏదైతే చెప్పడం, దీని అంతా సమంజసం అంటారండి మీరు?